చంద్రశేఖర భారతీ స్వామి వారు చేయలే, ఓ చంటి పిల్లని తీసుకెళ్లి ఆ చంటి పిల్ల చచ్చిపోయింది. తీరా ఆ చంద్రశేఖర భారతీ స్వామి వారు లింగార్చన మొదలుపెట్టేటప్పటికి, అయ్యో మా భర్త వద్దంటుంటే వచ్చాను, పిల్ల చచ్చిపోయింది, అందరూ పూజకి వెళ్ళిపోయారు తుంగానదిని దాటి, ఒక్కదాన్ని ఉండిపోయానని ఆ పిల్లాన్ని పట్టుకుని ఏడిచి తలెత్తి చూస్తే చంద్రశేఖర భారతీ స్వామి వారి యొక్క మూర్తి కనపడింది ఎదురుగుండా. ఒక్కసారి ఆ మూర్తి వంక చూసి ఏడిచింది ఆవిడ. ఏడ్చేటప్పటికీ అంతే, ఆయన ఏమనుగ్రహించారో ఆయనకి, ఎక్కడో అక్కడ గురు పూజా మందిరంలో పూజ చేస్తున్న వ్యక్తి అనుగ్రహించి ఈ పిల్లాడు క్యారమన్నాడు. మళ్ళీ ఈవిడి పిల్లాడిని ఎత్తుకుని పరుగు పరుగున ఆ వంతెన దాటి గురునివాసంలోకి వెళ్ళింది, ఆ అభిషేకం జరుగుతున్న స్థలానికి. అభిషేకం పూర్తి చేసేసి చంద్రశేఖర భారతీ స్వామి వెళ్ళిపోతున్నారు లోపలికి. ఒక్క నిమిషం ఆగి ఆ పిల్లాడి తల్లి వంక చూసి, ఏమి నీ బిడ్డడు కుశలమా, ఇంకెప్పుడు భర్త వద్దన్న పని చేయకు అని వెళ్ళిపోయారంతే. అది తపస్సుల యొక్క అనుగ్రహం. ఎంతమంది ఎన్ని అనుగ్రహించారో దానివల్ల ఈ దేశానికి గౌరవం వస్తే, మనమే మన దేశంలో ఉన్నటువంటి మహాత్ములకి పేర్లు పెట్టి మాట్లాడడం ఎంత అసహ్యకరమైన విషయమో చూడండి.